దేవుళ్ళ విగ్రహాలు తమిళనాడు తీసుకు తమిళనాడు నుంచి తీసుకొచ్చి ఇక్కడ విక్రయిస్తూ ఉన్నారు. ఇలాంటి చక్కటి నల్లరాయితో చెక్కబడినటువంటి ఈ విగ్రహాలు ఈ విగ్రహాలను చూస్తూ ఉంటే చాలా చక్కగా తీర్చిదిద్దినటువంటి, అంటే శిల్ప కళాకారులు దించినటువంటి తమిళనాడు రాష్ట్రంలోనే తయారు చేసి పట్టినటువంటి ఈ విగ్రహాలు. ఈ విగ్రహాలు సంగారెడ్డి పక్కన ఉన్నటువంటి కిష్టయ్యగూడెం పక్కన ఉన్నటువంటి ప్రధాన రహదారిలో పెట్టుకొని విక్రయిస్తున్నారు. గణేశుడితో పాటు మైసమ్మ, పోషమ్మ తల్లి లాంటి ఇలాంటి చాలా చక్కగా తీర్చిదిద్దబడ్డాయి. వీటి ఒక్కొక్క ఖరీదు వచ్చేసి గణేశుని విగ్రహం అయితే నలభై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు ఆర్డర్ ఇచ్చిన వారు ఎవరైతే ఆర్డర్ ఇస్తూ ఉంటారో వాళ్ళకు అమ్మబడతాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు చెప్తా ఉన్నారు. ఎంతెంత కాస్ట్లో అంటే ఫీట్ హిసాబ్ ఇస్తారా, ఎలా ఇస్తారు, విక్రయిస్తూ ఉంటారు అనే అంశంపై ప్రస్తుతం మనతోటి రామ్ గారు ఉన్నారు. చెప్పండి రామ్ గారు, ఈ విగ్రహాలు ఎక్కడి నుంచి తీసుకురాబడతా ఉన్నాయి? ఈ విగ్రహాలు ఇప్పుడు సంబంధించి మనం ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఎన్ని రకాలటువంటి సంబంధించి ఉన్నాయి ఇక్కడ మనకి?
ఇక మనకు ఒకటి హనుమానుడు ఉన్నది, శనేశ్వరుడు, ఇది దుర్గా, ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, వీరభద్రుడు, నవగ్రహాలు, ఇవి బలిపీఠాలు, శివలింగాలు, ఇవన్నీ ఇక్కడ మరి మద్రాసుకని తీసుకొచ్చి ఇక్కడ చేస్తాం.
అంటే ముఖ్యంగా మీరు మీరు తయారు చేస్తారా లేకపోతే తమిళనాడు నుంచి తెప్పి
తమిళనాడు నుంచి మాకు అక్కడ పని ఉంది, అక్కడ పట్ట ఉంది. వాళ్ళు చూసుకు వాళ్ళు తెచ్చి మా వాళ్ళు ఉంటారు అక్కడ, మా మా సార్ వాళ్ళ నా అన్న ఉంటాడు, వాళ్ళు అక్కడ తయారు చేసి ఇక్కడ పంపిస్తారు. ఇది ఓను ఫీటుకు వచ్చేసి పదిహేను పదిహేను వేల దాకా వస్తుంది.
అంటే ఇప్పుడు గణేశుడు ఉన్నాడు ఉదాహరణకి, గణేశుడు ఎన్ని ఫీట్ల ఎన్ని ఫీట్ల ఎన్ని ఫీట్లతోటి ఉంది గణేశుడు?
ఇక మూడు ఫీట్ల మూడు ఫీట్ల వినాయకుడు ఫీటుకు వచ్చేసి పదిహేను వేలు.
ఇది చెప్తా ఉన్నారు. ఎందుకంటే అన్ని రకాలుగా సంబంధించిన విగ్రహాలు తమిళనాడు నుంచి తీసుకొచ్చి ఇక్కడ విక్రయిస్తారు. దాని పీటీ షాప్ ద్వారానే మేము డబ్బులు తీసుకుంటాము. ఎవరైతే ఆర్డర్ ఇచ్చిన వారికే మేము అమ్మగలుగుతాం, లేదనుకున్న ఎవరైనా వచ్చినా కూడా అమ్మడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ఉంటాయో అవి ఎమర్జెన్సీలో ఇస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఒకవేళ ఆర్డర్ ఇచ్చినట్టయితే తమిళనాడు రాష్ట్రం నుంచి కూడా ఇక్కడ ఇది దిగుమతి తీసుకువచ్చేసి ఇక్కడ విక్రయిస్తామని చెప్పేసి రాములు గారు చెప్తా ఉన్నారు చెప్తా ఉన్నారు.